మావోయిస్టులతో ఉలిక్కిపడ్డ విజయవాడ, ఏలూరు, కాకినాడలో అలజడి. పక్కా సమాచారంతో వివిధ చోట్ల పోలీసులు గాలింపు చేశారు. అదుపులో 50 మంది పోలీసులు అనమాట. పట్టుబడిన వల్ల అగ్రనేత మావోయిస్టు నేత కొంతమంది. వీరంతా దేవ్జీ రక్షణ బృందం అనమాట. హిడ్మా బెటాలియన్లో పనిచేశారు అనమాట. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలోని బలగాలు ముమ్మర కూంబింగ్ విస్తృతాలతో కలకాల మావోయిస్టులు మైదాన ప్రాంతాలకు వచ్చి తలదాచుకుంటున్నారు. వారిలో కొందరు విజయవాడ, ఏలూరు, కాకినాడ తదితర ప్రాంతాల్లో ఉన్నారని పక్కా సమాచారంతో ఏపీ పోలీసులు కొన్ని రోజులు నిఘా పెట్టారు. మంగళవారం ఏకదాడులు ఏకాలను దాడి చేసి 50 మందిని అదుపుచేశారన్నమాట. ఏపీలోని కృష్ణా జిల్లా కానూరులో 27 మందిని, అలాగే గన్నవరంలో ఒకరిని, విజయవాడ రామవరప్పాలెంలో నలుగురిని, ఏలూరులో 3 ప్రాంతాల్లో 15 మందిని, కాకినాడలో ఇద్దరిని, అంబేద్కర్ కోనసీమ సఖినేటిపల్లి జిల్లాలో ఒకరిని పోలీసులు వాళ్ళకి చిక్కారన్నమాట. దీంతో విజయవాడ, ఏలూరు, కాకినాడలో సంచలనం రేగింది. రామవరప్పాలెంలో చిక్కిన నలుగురు ఒకరు మావోయిస్టు అగ్రనేత అని సమాచారం. అయితే పోలీసులు దీన్ని ధృవీకరించట్లేదు. అయితే అక్కడే 3 నెలలుగా నివాసం ఉంటున్న సమాచారం. పట్టుబడిన వాళ్ళ మావోయిస్టుల కేంద్ర కమిటీ కార్యదర్శి తిప్పరి తిరుపతి ఎలియాస్ దేవ్జీ రక్షణ బృందంలోని వారు 9 మంది ఉన్నారన్నమాట. మిగిలిన వారంతా హిడ్మా ఆధ్వర్యంలో పనిచే 1వ బెటాలియన్లో పనిచేస్తున్నట్లు పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయన్నమాట. మైదాన ప్రాంతంలో కలకలం అయిందన్నమాట. ప్రభావిత ప్రాంతాల్లో నిర్బంధం ఎక్కువైనప్పుడు మావోయిస్టులు మైదాన ప్రాంతాలకు వస్తుంటారు. అయితే కొన్నాళ్ళుగా వీరి కదలికలు ఎక్కడా బయటపడలేదు. మంగళవారం విజయవాడ, ఏలూరు, కాకినాడ ప్రాంతాలు ఒకేసారి 50 మంది పట్టుబడడం సంచలనంగా మారింది. హిడ్మా మంగళవారం అల్లూరి సీతారామరాజు మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురుకాల్పులు మృతి చెందారు. అక్కడ దొరికిన తగిన సమాచారం ఆధారంగా 50 మందిని అదుపులో తీసుకున్నట్లు సమాచారం. విజయవాడ నగర శివారు కృష్ణా జిల్లాకు ఆటోనగర్ రోడ్ నెంబర్ 5లోని భవనం 3 అంతస్తులు అధిక సంఖ్యలో మావోయిస్టులు ఉన్నారని పోలీసులు సమాచారం అందింది. దీంతో మంగళవారం ఉదయం 9 గంటలకు 9:30 ప్రాంతంలో 200 మంది కూడిన ఆక్టోపస్ పోలీసు బృందాలు భవనాన్ని చుట్టుముట్టాయి. తొలుత డ్రోన్ ఎగరేసి లోపల ఎంతమంది ఉన్నారని తెలుసుకుని ప్రయత్నించారు. అక్కడి నుంచి ఎలాంటి కదలిక లేకపోవడంతో ఆక్టోపస్ బృందం ఒక్కసారిగా లోపలికి చొచ్చుకెళ్ళింది. మావోయిస్టులు ఎదురుదాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆ భవనంలో ఉన్న 27 మందిని అదుపులో తీసుకున్నారు. వారిలో 21 మంది మహిళలు, 6 పురుషులు ఉన్నారన్నమాట. రావణపాలెంలోని 3 ప్రాంతాల్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు ఏకాలం దాడులు చేసి నలుగురిని అదుపులో తీసుకున్నారు. మొబైల్ ఫోన్ పక్కన పెట్టి వాకీటాకీలతో మావోయిస్టుల ఆపరేషన్ బాగా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా పోలీసులు ఆక్టోపస్ బృందాలతో కలిసి పక్కా ప్రణాళికలు రూపొందించారు. అత్యవసరంగా బయలుదేరి రమ్మంటూ మంగళవారం ఉదయం 7 గంటలకు ఎంపిక చేసిన ముఖ్యమైన అధికారులు వాట్సాప్ సమాచారం ఇచ్చారు. అందరి నుంచి ఫోన్ స్వాధీనం చేసుకుని వాకీటాకీలు ఇచ్చారు. పేలు పదార్థాల నిర్వీర్య బృందాలు, డాగ్ స్క్వాడ్, అంబులెన్సులు అన్ని ప్రాంతాలు ఒకే సమయంలో దాడులు చేశారు. కానూరు కొత్త ఆటోనగర్లో మావోయిస్టులు అద్దెకు తీసుకున్న ఇల్లు ఆర్కిటెక్ట్, బిల్డింగ్ ప్లానర్గా పనిచేసే విశాఖపట్నం చెందిన అప్పలస్వామి నాయుడుగా గుర్తించారు. గోదాం కార్యాలయం అవసరానికి అద్దెకి ఇచ్చేందుకు నిర్మించారు. దీన్ని మావోయిస్టులు అద్దెకు తెప్పించడంలో ఆ పార్టీ సానుభూతి పేరున సుశీల సాయం చేసింది. జాతీయ రహదారి పనుల్లో కూలి పనులు వచ్చామని చెప్పి వారు అద్దెకు దిగారు. సుశీల సాయంతో ఈ భవనాలను పోలీసులు గుర్తించారు. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం కొప్పని సమీపంలో ఇద్దరు మహిళా మావోయిస్టులను పోలీసులు అదుపులో తీసుకున్నారు. వీరి రహస్య ప్రాంతం తీసుకువెళ్లి విచారణ చేపట్టారు. ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరము మండల సరిహద్దు అటవీ ప్రాంత రాకపోకలను పోలీసులు నిఘా పెట్టారు. హోటళ్ళు కూడా లాడ్జీలు కనుగొన్నారు. ఏలూరులో 15 రోజులు ఆపరేషన్. ఏలూరులో మావోయిస్టులు ఆశ్రయం పొందుతున్నారని 15 రోజుల కిందటే అక్కడ పోలీసులు అధికారుల సమాచారం అందింది. నిఘా పెట్టి వారు మినీ బైపాస్ సమీపంలోని గ్రీన్ సిటీ ప్రాంతంలో ఉంటున్నారని గుర్తించారు. తొలుత నలుగురిని అదుపులో తీసుకున్నారు. మొత్తం 15 మంది ఉన్నట్లు తేలింది. పట్టుబడిన వారి ద్వారా మిగిలిన వారిని పిలిపించారు. రోజు ఒకరి చొప్పున వస్తుండగా అలా మొత్తం 15 మంది అదుపులో తీసుకున్నారు. మంగళవారంతో ఆపరేషన్ పూర్తయింది. వీరంతా ఏరియా కమిటీ మెంబర్లు, డివిజనల్ స్టేట్ క్యాడర్ కలిగిన వారని, మావోయిస్టుల అగ్రనాయకుడు హిడ్మా వెన్నంటి ఉండేవారని గుర్తించారు. పట్టుబడిన వారిలో నలుగురు మహిళలు, 11 మంది పురుషులు ఉన్నారని, వీరిపై 15 రోజులుగా పోలీసులు నిఘా పెట్టారని ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ గారు చెప్పారన్నమాట. ఎప్పటికప్పుడు డ్రోన్లతో జల్లెడ పట్టించారు. ఎలాంటి అనుమానం కలగకుండా పోలీసులు లుంగి, పంచ, తలపాగలు ధరించి సామాన్య వ్యక్తుల్లా తిరిగారు. మావోయిస్టులు ప్రతిఘటించి ఎదుర్కొనేందుకు పాసిపోయిన సంచుల్లో ఆయుధాలు పెట్టుకున్నారన్నమాట. మావోయిస్టుల సానుభూతి పరుల ద్వారా వీరు ఏలూరుకు చేరినట్లు పోలీసులు అనుమానిస్తున్నమాట. ఈ విధంగా పట్టుకోగలిగారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.